టాలీవుడ్ అగ్ర హీరో మెగాస్టార్ చిరంజీవి ఇంట రక్షాబంధన్ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఇక చిరంజీవి సోదరి మనులు తమ సోదరులకు రాఖీ కట్టి ఆశీర్వదించారు. ఇక ఇవాళ రాఖీ పౌర్ణమి పర్వదినంతో పాటు చిరంజీవి ఇంట్లో ఈ యొక్క వేడుకలు అట్టహాసంగా జరిగాయని చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి ఇంట సందడి వాతావరణం నెలకొంది. Power star Pawan Kalyan mega brother Nagababu అన్నయ్య చిరంజీవి ఇంటికి వెళ్ళి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా సోదరి మనులందరూ చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్కు నుదుటిన తిలకం దిద్ది చేతికి రాఖీ కట్టి ఆశీర్వదించారు. చిరంజీవి తల్లి అంజనాదేవి కూడా పక్కనే ఉండి వేడుకను కనులారా తిలకించి ఆశీర్వదించడం జరిగింది. ఇక ఇవాళ రాఖీ పర్వ దినాన చిరంజీవి తల్లి అంజనాదేవితో పాటు ఫ్యామిలీ మొత్తం ఆడ మగ చిన్న పెద్ద అందరూ కలిసి రాఖీ పౌర్ణమి ప్రేమానురాగాలతో సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక టాలీవుడ్ పరిశ్రమలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాఖీ పౌర్ణమి పండగ వాతావరణం నెలకొంది అని చెప్పాలి. ఇక ఇప్పటికే పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఇంట రాఖీ పౌర్ణమికి సంబంధించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక అందులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు రాఖీ కట్టిన ఆ యొక్క విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.
అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఇటు మాధవి విజయదుర్గ ఆయనకు రాఖీలు కట్టి సాంప్రదాయ ప్రకారం నుదిటిన తిలకం దిద్ది హారతి కూడా ఇచ్చారు. ఇక వారికి నమస్కరించిన ఆ యొక్క విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తనకు రాఖీలు కట్టిన వారి సిస్టర్స్ను తన దగ్గరకు తీసుకొని వారికి ప్రత్యేక బహుమతులు కూడా ఇచ్చినట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.